హైదరాబాద్ నగరంలో ఎయిటీన్ నాట్ ఫైవ్ లో పెద్ద ఎత్తున కలరా వచ్చి వేలాది మంది చనిపోతూ ఉంటే నూరటి అప్పయ్య ముదురా విజయ అమ్మవారిని తీసుకొచ్చి మొట్టమొదటిగా చక్ర విగ్రహాలు చక్ర విగ్రహాన్ని చేసి అమ్మగారికి బృందం సమర్పించి హైదరాబాద్ ప్రజాని కానీ కాపడమని చెప్పి ఊడుకున్నటువంటి నాయుడు వాళ్ళ ఏడవ తరం ఈరోజు ఈ బోనాల ఉత్సవానికి వాళ్ళు నాయకత్వం వహిస్తా ఉన్నారు గొప్పగా నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకి అభినందన తెలియజేస్తూ హైదరాబాద్ నగరంలో గోల్కొండలో మొదలైనటువంటి బోనాలు చివరికి లాల్ దాల్గా అవుతుంది ఈ బోనాల పరంపర మన సంస్కృతి సాంప్రదాయాలను మన విశ్వాసాలే కాకుండా కూడా అమ్మవారికి బోనాల సమర్పించి జిల్లా జిల్లా అందరూ చల్లగా ఉండాలని మంచి వర్షాలతో పాడి పంటలతో మా ప్రజలు సుఖంగా జీవించే పాఠ్యం కలగాలని చెప్పి అది వేడుకోవడం జరిగింది ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఈరోజు మా కార్పొడలు మీ అందరూ కూడా నొప్పులు చెల్లించుకొని రాబోయే కాలంలో మా భారతీయ జనతా పార్టీ ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నిర్మించాలని చెప్పి ముప్పై చేయడం జరిగింది నమస్తే